అస్పృశ్యతను రూపుమాపాలంటే ఉన్నత విద్యతోనే సాధ్యమని Kosigi circle inspector B A Manjunath అన్నారు. సోమవారం వాడవాడల్లో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కోసిగిలోని కాడపాలెం నుండి నడిమిపాలెం, సిద్ధపాపలెం మీదుగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అక్కడి నుండి కోసిగి రైల్వే గేట్ దగ్గర ఉన్న ఎస్సీ కమ్యూనిటీ హాల్ చేరుకొని భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కార్యదర్శి చింతకుంట సామెల్, ట్రెజరర్ శ్రీరాములు, సెబులు దుర్గప్ప, దళిత సీనియర్ నాయకులు ఎస్ మాణిక్యరాజు, రాజు, సీనియర్ పాత్రికేయులు రామన్న, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకాష్ గారిని రాఘవేంద్ర మత్తయ్య మధురూరి మత్తయ్య గారు.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోన జైభీం ఎంఆర్పిఎస్ సంఘ ఆధ్వర్యంలోన మా జైభీం ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గజ్జె హనుమన్న మాదిగ, జిల్లా కార్యదర్శి రత్నం మాదిగ ఆధ్వర్యంలోన నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి వేడుకలను నిజంగా ఈ రాష్ట్రానికి, ఈ జిల్లానికి ఆదర్శంగా ఏ విధంగా కూడా చేసి చూపించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ మరి జయంతి వేడుకలంటే కేవలం మరి ఏదో కొన్ని ఏర్పాట్లు అంటే చేయడం కాదు. ఈరోజు మేము ఎవరు చేయలేని కార్యక్రమాలు కూడా డప్పుల సందులు మా చిన్న శ్రీ బెలగల్ శ్రీ బెలగల్ డప్పుల సందులు మాస్టర్ చిన్న రంగన్న ఆధ్వర్యంలోన, అదేవిధంగా కర్రస్వామి, అదేవిధంగా పల్టీలు, జానపద గేయాలు, అదేవిధంగా మా కోలాటాలు కూడా చేసి చేయడం చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి మిత్రులారా, అంబేద్కర్ జయంతి వేడుకలు అంటే మరి ఆయన ఏం చేశాడో, ఆయన అంటరాన అంటరానితనాన్ని ఎదుర్కొని ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జీవితాల్లోనూ కూడా వెలుగును తీసుకురావడం జరిగింది. అదే ఈరోజు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో కూడా బోధించడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లోన ప్రతి చేతికి రాజ్యాంగం అనే ఆయుధాన్ని ఇచ్చి అంటరానితనం, కుల వివక్షత ఎక్కడైతే ఉందో దాన్ని రూపుమాపడానికి మేము జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా ముందుండి కూడా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జైభీం ఎంఆర్పిఎస్ సంఘ లక్ష్యం అంబేద్కర్ కలలుగన్న రాజ్యాన్ని, అంబేద్కర్ మరి ఆశయ సాధనాన్ని సాధించడమే మేము ప్రథమంగా ఎన్నుకోవడం జరిగింది. అదే మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘ లక్ష్యం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముందుగా మరి చివరిగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు చాలా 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 మేము సంతోషపడుతున్నాము, చాలా గర్వపడుతున్నాము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే చేయలేదు. కేవలం మా జై భీమ్ ఎంఆర్పీ సంఘం మంత్రాలయం నియోజకవర్గంలోనే చేసి చూపించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లోన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలను ఏవైతే ఉన్నావో, రాజ్యాంగ హక్కులు ఏవైతే ఉన్నావో వాటన్నిటిని కూడా ఛేదించడానికి, వాటన్నిటిని కూడా ఇంకా సాధించడానికి, వాటన్నిటిని కూడా ఇంకా ఏ ఇంకా మేము ఎక్కువ సాధించడానికి కూడా మేము ముందుండి కూడా పయనిస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ చాలా మంది కూడా వేలాది మంది కూడా రెండు వేల మందితో కూడా మరి ఇక్కడ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి మంత్రాలయం టెంపుల్ వరకు కూడా, పంచాయతీ వరకు కూడా ర్యాలీ చేపట్టి సభ కూడా ఘనంగా కూడా జరగడం కూడా చాలా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. రాబోయే రోజుల్లో మరింత బలోపేతాన్ని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వర్ధంతిని కూడా చేసి చూపిస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు చిట్టం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.